ఓం నమ శివాయ. కృతికా నక్షత్రం ఉన్న రోజున రాత్రి కాలంలో శివాలయంలో ఈ జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారండి. ఈ జ్వాలాతోరణం చూసిన వారికి మీద ఉన్న చెడు దృష్టి అంతా ఆ శివయ్య పోగొడతాడు. అలాగే ఈ సగం కాలిన గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిని తీసుకెళ్ళి మనం పొలాల్లో కనుక మట్టిలో కలిపితే ఆ సంవత్సరం పంటలు బాగా పండుతాయని చాలామంది విశ్వసిస్తారు. అంతేకాకుండా స్వామి వారిని, అమ్మవారిని ఉత్సవ విగ్రహాల్ని జ్వాలాతోరణం కింద నుంచి తీసుకువెళ్ళిన తర్వాత మనం కూడా వెళ్తే మనకున్న పాపాలు నశిస్తాయని ఒక నమ్మిక. అయితే అది చాలా ప్రమాదంతో కూడుకుంది కాబట్టి కొంచెం ఆలోచించాలి ఆ విషయంలో. అయితే చూడడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది కాబట్టి చూసి మంచిని పొందాలని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి కృతికా నక్షత్రం ఉన్న రోజున మాత్రమే ఇది ఏర్పాటు చేస్తారండి. జై హింద్.